అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అందుతుంది. మరియు వార్త వినగానే మీ మూడొక్కసారిగా మంచిగా మారిపోతుంది. ఇక మీరు ఎక్కువగా ఫంక్షన్స్ చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. మీరు ఇంట్లో మంచి కార్యక్రమాలను నిర్వహిస్తారు. తొందరపాటి నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఉద్రేకపూరితమైనటువంటి నిర్ణయాలకు దూరంగా ఉండండి. కోపాన్ని నియంత్రించుకోండి. విశ్వాసాన్ని కాపాడుకోండి. సహనం మరియు మతాన్ని కాపాడుకోండి. ప్రసంగ ప్రవర్తన మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్య సంకేతాలను విస్మరించవద్దు. అవకాశాలను అదుపు చేసుకోండి. అందరితో శాంతియుతంగా వ్యవహరించండి. సానుకూలతను కాపాడుకోండి. వివేకం మరియు సామరస్యంతో ముందుకు సాగండి. సన్నిహితులతో సహకారం ఉంటుంది. చర్చల్లో సీరియస్ ని ప్రదర్శిస్తారు. సహనంతో మీరు ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యుల నుంచి నేర్చుకుంటూ సలహాలు తీసుకుంటారు. అతిథుల రాక ఉండవచ్చు. సహజ వేగంతో లాభాల శాతం పెరుగుతుంది. ప్రసంగ ప్రవర్తన మెరుగ్గా సమతుల్యంగా ఉంటుంది. ఇక ఆర్థిక ప్రయోజనాల విషయాలలో తెలివిగా ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపార ప్రయత్నాలు మిశ్రమంగా ఉంటాయి. లాభ అవకాశాలు పెరుగుతాయి. లాభం బాగానే ఉంటుంది. ఈరోజు పరిస్థితులు సాధారణంగా ఉన్నా కూడా మీరు పరిస్థితులను మీరు మీ వైపు మార్చుకుంటారు. సంయమనంతో ఉంటారు. చొరవ తీసుకోవడం అనుకోండి, శ్రమాధికంగా ఉంటుంది. వాణిజ్య విషయాలలో తొందరపాటు అసలు చూపవద్దు. ప్రేమ విషయంలో అందరినీ వెంట తీసుకెళ్తారు. సాంఘికీకరణ స్ఫూర్తిని కలిగి ఉంటారు. మాట మరియు ప్రవర్తనలో మాధుర్యాన్ని కాపాడుకుంటారు. సంబంధాలు బలపడతాయి. ప్రియమైన వారిని కలుస్తారు. అందరి పట్ల ఆప్యాయత కలిగి ఉంటారు. వ్యక్తిగత విషయాలపై శ్రద్ధ పెరుగుతుంది. క్రెడిట్ మరియు గౌరవం ప్రభావవంతంగా ఉంటాయి. మొత్తం కుటుంబంతో సాన్నిహిత్యం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో జాగ్రత్తగా ఉంటారు. తెలివిగా ప్రయత్నిస్తారు. తెలివిగా మాట్లాడతారు. రక్త సంబంధాలు మెరుగవుతాయి. మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. అతిగా తినడం, మత్తు కలిగించేటువంటి హార్డ్ డ్రింకులను తీసుకోకుండా ఉంటే మీకు మంచిది. లేకపోతే మీ యొక్క ఆరోగ్యం పాడవుతుంది. జాగ్రత్తగా వ్యవహరించండి. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి అప్పు మీకు తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీ కుటుంబ సభ్యులు సానుకూలంగా స్పందించడంతో మీరు ప్రయోజనం కూడా పొందుతారు. మీ ప్రేమికురాలి భావోద్వేగ సంబంధమైన డిమాండ్లకు ఒప్పుకోకండి. పనిలో అన్ని విషయాలు కూడా మీకు ఈరోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడు చాలా బాగా ఉండనుంది. ఈరోజు మీరు మీ మేధస్సుకు పదును పెట్టాల్సి ఉంటుంది.
ఈరోజు భవిష్యత్తు ప్రణాళికలు కూడా చేపడతారు. మీ యొక్క జీవిత భాగస్వామితో ఈరోజు మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. భవిష్యత్తు గురించి మీ దగ్గర తగినంత ధనము లేదని మీరు భావించినట్లయితే మీకంటే పెద్దవారైన వారి నుండి పొదుపు ఎలా చేయాలో, ఎలా మీరు ఖర్చు పెట్టాలో మీరు తెలుసుకోండి, సలహాలు పొందండి, మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. అందువల్ల మీకు ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. మీ ప్రియమైన వారి యొక్క అసహ్యతకు బదులు మీ ప్రేమనే కురిపించండి. ఏదైనా ఖరీదైన వెంచర్పై సంతకం పెట్టే ముందు మరోసారి ఆలోచించండి. మీ తీర్పుని, నిర్ణయాన్ని పునరాలోచితం చేసుకోండి. మీకు అత్యంత ఇష్టమైన సమాజ సేవకు ఇవాళ మీ దగ్గర చాలా టైం ఉంటుంది, ఇక వీలవుతుంది. అసలు ఏ కారణం లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా ఈరోజు మీకు గొడవలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. విద్యార్థులు కష్టపడి ఫలితాలను సాధిస్తారు. లక్కీ సంఖ్య 19, లక్కీ కలర్ అయితే రూబీ. మరియు నేటి పరిహారం చూసినట్లయితే ఈరోజు మీరు ఒక ధూపం ఇంట్లో వేయవలసి ఉంటుంది. ఆ ధూపం కొరకు మీరు గుగ్గిలం పొడి మరియు సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ 5 కలిపి మండించాలి. మండించిన తర్వాత ఏదైతే ధూపం వస్తుందో ఆ ధూపం మొత్తం ఇంట్లో మొత్తం కూడా వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయుట వలన మీ ఇంటి నుంచి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. గ్రహచలనం రీత్యా మీకు శుభమే కలుగుతుంది. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.